సోషల్ మీడియా వినియోగం ఓ రేంజ్లో పెరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా సోషల్ మీడియాలో సైట్స్లో ఫీచర్స్ మారుతూ యూజర్లను మరింత ఆకట్టుకుంటున్నాయి. ఈ క్రమంలో చిన్నారులు సైతం సోషల్ మీడియాకు అలవాటు పడుతున్నారు. గంటసేపు స్మార్ట్ ఫోన్తో గడిపేస్తున్నారు. అయితే ఇదే సమయంలో అశ్లీల కంటెంట్ పెద్ద సమస్యగా మారిపోయింది. చిన్నారులకు తెలియకుండానే అడల్ట్ కంటెంట్ను చూసే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో ఇలాంటి కంటెంట్కు చెక్ పెట్టేందుకు మెటా కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై మెటా యాజమాన్యంలోని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లోని సెన్సిటివ్ కంటెంట్ను చిన్నారులు చూడకుండా చేయడానికి కొన్ని టూల్స్ను పరిచయం చేస్తోంది. మెటా ఫార్మాట్లలో చిన్నారులు ఏదైనా సెన్సిటివ్ కంటెంట్ కోసం సెర్చ్ చేస్తే అలాంటి వాటికి బదులుగా ఈ సబ్జెక్టులో సహాయం కోరమని మెసేజ్ వస్తుంది. సీ లెస్ సెన్సిటివ్ కంట్ అనే ఆప్షన్ను టర్న్ ఆన్ చేసుకోవడం ద్వారా చిన్నారులకు కంటెంట్ని కంట్రోల్ చేయొచ్చు. ముఖ్యంగా reels, explore, suicide, self harm లాంటి వాటికి సంబంధించిన కంటెంట్లను చిన్నారుల వయసు ప్రకారం చూపిస్తామని మెటా తెలిపింది. ఇప్పటికే మెటాకు చెందిన సోషల్ మీడియా యాప్స్ ప్రజలను ఆకర్షించేందుకు రకరకాల కంటెంట్ను చూపిస్తున్నాయని, వాటి వల్ల దుష్ప్రభావం పడుతోందని యూరప్, యుఎస్ ప్రభుత్వాల నుంచి ఒత్తిడి ఎదుర్కొంటోంది. ఇందులో భాగంగానే ఈ కొత్త టూల్స్ని మెటా ప్రవేశపెట్టింది.